శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశ్వర మంగళాశాసనం 11, 12 శ్లోకములు. స్రగ్భూషాంబరహేతీనాం సుషమావహమూర్తయే సర్వార్తి శమనాయాస్తు వెంకటేశాయ మంగళం. తాను ధరించిన పూమాలలు, బంగారు రత్నమయ ఆభరణములు, పీతాంబరాది వస్త్రములు, ఆయుధములు వీటికి పరమశోభను చేకూర్చు దివ్యమంగళ స్వరూపము కలవాడును, సమస్త చీకట్లను శమింపచేయువాడును, అనగా సమస్త పీడలను పోగొట్టువాడును అయిన వెంకటేశ్వర స్వామికి మంగళమగుగాక. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. శ్రీ వైకుంఠముపై కోరిక లేక విడిచిపెట్టి స్వామి పుష్కరిణీ తీరమున లక్ష్మీదేవితో విలాసముగా క్రీడించుచున్న వెంకటాచలపతికి మంగళమగుగాక. ఓం నమో శ్రీ వెంకటేశాయ.